ఒక్కొక్కసారి మనం అనుకుంటాం కానీ అసలు కొన్ని పరిచయాలు, కొన్ని స్నేహాలు అసలు ఎప్పటికీ మనం మర్చిపోలేం. అవి పదే పదే గుర్తుకొస్తూనే ఉంటాయి. అలాగే జరిగింది. ఈ మధ్య చాలా రోజులైంది. ఈ రాము మా చిన్నదాన్ని అన్నప్రాసనకు వచ్చినట్టున్నాడు. బాబు పెళ్ళికైతే ఇద్దరు వచ్చారు కానీ ఇంకా మధ్యలో చాలా రోజులైంది. మధ్యలో మేము హైదరాబాద్ రావడము, ఇంకా నేను ఈ బిజీలో పడిపోవడము అలా అయిపోయింది. అనుకోకుండా రాకుండా వెళ్ళడము, అక్కడ రాము నాకు కనిపించడం, అంటే మా వారు వెళ్ళారంట వాళ్ళ ఇంటికి, తనకి కొంచెం ఫ్రీ టైం ఉంటే అందుకని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇంకా రాము సంతోషానికి పట్టపగ్గాలు లేకుండా అయిపోయింది. అబ్బా అన్న వచ్చినావా అని చెప్పి ఇట్లా ఎంతో ఆప్యాయంగా మాట్లాడంట. తర్వాత మేము వెళ్ళేసరికి, మేము సాటర్డే ఈవినింగ్ అయింది వెళ్ళేసరికి. ఇంకా అక్కడ రాము ఉన్నాడు, కానీ నేను అంత గుర్తుపట్టలేదు అసలు. అంటే నేను కార్లో నుండి దిగే టైంకి మా అబ్బాయి అంకుల్ అనుకుంటూ వెళ్తే నేను అసలు ఎవరబ్బా ఇక్కడ అనుకున్నా. తర్వాత రాము ఎంత సంతోషం అనిపించిందో. ఈ మధ్య అంటే ఒక రెండు మూడు నెలల క్రితం ఒకసారి ఫోన్ చేశాడు రాము నాకు. చేసి అక్క ఇట్లా చిన్నోడు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను ఏదో విషయం చెప్తుంటే, అరే వాడికి ఎంత వయసు, చిన్నోడు కదా, ఎంత ఇరవై మూడు సంవత్సరాలు గోపి, అప్పుడే పెళ్ళి ఏంటంటే ఏదో తెలిసిన సంబంధం, ఏదో మంచి సంబంధం, అమ్మాయి బాగుంది అది ఇది అనేసరికి ఇంకా సరేలే రాము సెటిల్ అయిపోతున్నాడు అనుకుంటే ఏముంది అనుకున్నా అని సరే అన్న. కానీ రాము మాట వింటే కూడా ఎంత సంతోషం అనిపించిందో ఆ రోజు. ఏదో తప్పిపోయిన ఆత్మబంధువు దొరికినట్టుగా అనిపించింది, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలా మళ్ళీ ఇన్ని రోజులకి మళ్ళీ కలుసుకునే భాగ్యం. అంటే ఫోన్లల్లో టచ్ అవుతున్నాం, అది పెద్ద విషయం కాదు. అప్పుడప్పుడు ఫోన్ చేసుకోవడము, మెసేజ్ పెట్టడము, ఏదో ఒకటి. ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్స్ పుణ్యమా అని సోషల్ మీడియా ద్వారా ఒక్కొక్కరు ఎక్కడ ఉన్నా కూడా కలుస్తున్నారు. కానీ ఇంకా నాకు తప్పకుండా మీరు వెళ్ళే ముందు ఖచ్చితంగా కలిసి కలవాలక్క, ఒక్క పదిహేను నిమిషాలు, మాకు ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ మా కోసం కేటాయించక్క అని నా దగ్గర మరీ మరీ అడిగి మాట తీసుకున్నాడు. సరేలే పిల్లల్ని కూడా చూసినట్టుంటుంది, గీతను చూసినట్టుంటుంది అనే ఉద్దేశంగా వెళ్ళాము. ఆ ఇంటికి వెళ్ళడంతో మళ్ళీ ఆంటీ అంకుల్ ఫోటో చూసి నాకు అసలు ఎంత సంతోషంగా, చిన్నోడైతే ఎంత చిన్నోడు అసలు అప్పుడే పెద్దోడైపోయాడు, నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. ఆంటీ అంకులు ఫోటో చూసి ఇంకా నాకు ప్రత్యక్షంగా మళ్ళీ ఆంటీ అంకుల్ని చూసినంత సంబరం అనిపించింది. నా మనసుకి బాగా దగ్గరైన వాళ్ళు ఆంటీ అంకుల్. ఎందుకంటే అప్పుడు మేము గోదావరిఖని వచ్చిన కొత్తలో, సిన్నరి కాలనీ వచ్చిన కొత్తలో నాకు ఇక్కడ ఎక్కువ పరిచయాలు లేనందుకు ఒక కన్న కూతురులాగా చూసుకునేవాళ్ళు. నాకు అప్పుడు హెల్త్, మొదటి నుండి నాకు హెల్త్ ఇష్యూస్ కదా, అప్పుడు ఏ ఏ ప్రాబ్లం వచ్చినా నేనున్నా అంటూ అంకుల్ వచ్చేవాళ్ళు, ఆంటీ ఏదో ఒకటి చేసుకొచ్చి తీసుకొచ్చి తినబెట్టి పక్కన మనక్క కూడా పాపం ఎప్పటికి నేను ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటానో వీళ్ళందరి రుణం నేను ఏ రకంగా తీర్చుకుంటాను అని. మనక్క కూడా వేడివేడిగా ఏదో చేసి తీసుకొచ్చి నాకు తినబెట్టడం, అలాగే ఆంటీ ఏదో తీసుకొచ్చి తినబెట్టడము, అంకుల్ దగ్గర తీసుకొని మా నాన్న ఒక్కొక్కసారి మా నాన్న ప్రేమను కూడా మరిపించే అంత ఇదిగా చూసుకునేవాళ్ళు అంకుల్.
పెడతా. మీ స్వీట్ కోడలికి స్వీట్ స్వీట్ పెడతా. నా చెరొకటి వాళ్ళకి ఇచ్చేసాయి.
ఎందుకమ్మా నువ్వు టెన్షన్ పడద్దు, మేమున్నాం కదా. అప్పుడు డయాబెటిక్ స్టార్ట్ అయిన కొత్తలో కొంచెం హెల్త్ అస్సలు బాగుండకపోయేది.
జాగ్రత్త డెవలప్ చేద్దాం.
ఈ షుగరు అనేది చాలా చిన్న విషయం అమ్మా, నువ్వు అసలు పట్టించుకోవద్దు అనేవారు.
కొడుకులు వస్తాడు, వన్ మంత్ తర్వాత
అలా నాకు అన్నీ
అంకుల్ మళ్ళీ మనం చూపించాలి.
చూస్తాడు.
గుర్తొచ్చాయి. అగో అలాగే మరి మళ్ళీ ఆ ఆప్యాయత
చూపించాలి, మళ్ళీ డబల్ చూపించాలి.
అంకుల్ వచ్చే విషయం పక్క పెట్టి రోజు మనం అప్డేట్స్.
నాకు రాములో కనిపించింది. పిల్లలకు కూడా చిన్న చిన్న మొక్కలు ఇచ్చారు, అవి
అన్నయ్య లడ్డు ఇచ్చే అన్నయ్య.
నాకు చూద్దాం.
గాలిలోనే పెరుగుతాయంట.
ఏం చేయాలి? కొంచెం తీసుకోను.
మాకు అది గిఫ్ట్ రూపకంగా మొక్కలు ఇష్టమని మొక్కలు కుండీలని అవి ఇవ్వడము.
ఏం చేస్తున్నారు మీరంతా? ఆ? చెప్పు నాన్న గోపి, ఏం చేసావు అన్నయ్యకు వదినకు?
సన్మానం.
అసలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒకటికి పదిసార్లు అక్క అక్క అని పిలుస్తుంటే నాకు మళ్ళీ మా పెద్ద తమ్ముడు గుర్తుకొచ్చాడు.
ఓకే.
కూర్చోండి కూర్చో.
ఎందుకంటే ఆ ఆప్యాయత మళ్ళీ అసలు కనుమరుగవుతుంది అనుకునే ఆప్యాయత మళ్ళీ కనిపించింది. ఎంత సంతోషం అనిపించిందో అసలు. హాఫ్ అన్ అవరే ఉండాలనుకున్నాము, తొందరగా వెళ్ళిపోవాలి కలిసేసి, మాట ఇచ్చినందుకు మనం కలిసేసి వెళ్ళిపోవాలి అన్నట్టుగా మేము అనుకున్నాము.
ఎవరు బాగా డెవలప్ చేస్తారో చూద్దాం.
కానీ అసలు రెండు మూడు గంటలు ఉన్నాం, అసలు టైమే తెలవలేదు ఆ మాట్లాడుతుంటే ఆ ఆప్యాయతకు.
రండి, కూర్చోనండి.
రామ్ ఏంటి, గీత ఏంటి, చిన్నోడు గోపి, మా పెద్దమ్మ అని దగ్గర రావడం నాకు చాలా సంతోషం అనిపించింది.
లేసింది షిజు, లేసింది.
ఇలాంటి ప్రేమలకు ఆప్యాయతలకు మనము అసలు వీటికి కొలమానం అనేది ఉండదు, ఇంత అంత అనేది ఉండదు. అసలు చాలామంది ఫీల్ అవుతుంటారు, మాట్లాడాలంటేనే ఏంటో ఆస్తులు రాసిచ్చినట్టుగా, పలకరించాలంటేనే కొంపలంటుకుపోయినట్టుగా కొంతమంది ఫీల్ అవుతుంటారు. హాయ్ బాయ్ చెప్తుంటారు అంతే మనుషులు. కానీ ఇంత ప్రేమగా, అసలు నిజంగా ప్రేమ అనేది, స్నేహం అనేది ఎంతమందికైనా పంచొచ్చు కదా, ఎందుకంత గిరిగీసుకుంటారో నాకు అర్థం కాదు కొంతమంది. కానీ నాకు నా అదృష్టం వల్లనో మరి ఆ భగవంతుడు నాకు ఇచ్చిన ఏమనాలి నేను, ఈ స్నేహము నా మనసుకు దగ్గరైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇన్నేళ్ళ నా జీవితంలో ఎంతోమంది ఇలాంటి మంచి మనుషులు, వాళ్ళందరికీ thank.